ఇక పోప్ ఆఫీస్ అయిన వాటికన్ 1952లో ఇచ్చిన అధికార ప్రకటన పరంగా సెయింట్ థామస్ 52 సిఈలో ఇండియా వచ్చారు అన్న విషయం ధృవీకరించలేము, అంటే అన్వెరిఫైడ్ అని చెప్పారు. అన్నట్టు సాక్షాత్ Roman Pope Benedict Saint Thomas India వెళ్లడం అబద్ధం అని సెప్టెంబర్ 27, 2006 నాడు ధైర్యంగా ప్రకటించారు. నాకు తెలుసు, ఇంకా నా మాటలు పూర్తి కాకుండానే ప్రవీణ్ పగడాల లాంటి పాస్టర్స్, ఆ మాటలు ఎన్నో సంవత్సరాలుగా విని నిజమనుకున్న క్రైస్తవులు ఆగ్రహానికి లోనై నెహ్రూ, వివేకానందుడు, రాజేంద్ర ప్రసాద్, శశి తరూర్ ఇలా ఎంతోమంది సెయింట్ థామస్ వచ్చారు అని చెప్పారు, మీరే అబద్ధాలు చెబుతున్నారని నాపై విరుచుకుపడతారు. ఇక్కడ ఆదిశంకరుడి వాక్యం ఒకటి చెబుతాను. నహి శృతి శతమపి శీతోగ్ని ప్రకాశో వేత్యభ్రువత్ ప్రామాణ్యం ఉపైతి. దాని అర్థం.